వరుడు మూవీ హీరోయిన్ భానుశ్రీ గారు ఇప్పుడు ఎలా ఉన్నారో, ఏం చేస్తున్నారో ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. భానుశ్రీ మెహ్రా గారు మొదటిగా ఓ హిందీ చిత్రంలో గెస్ట్ రోల్లో నటించారు. ఆ తర్వాత రెండు వేల పదిలో అల్లు అర్జున్ గారికి జంటగా వరుడు మూవీతో ఈమె వెండితెరకు పరిచయం అయ్యారు. ఈ మూవీ అనుకున్నంత మంచి సక్సెస్ని అందుకోలేకపోయింది. ఈ మూవీ తర్వాత భానుశ్రీ గారు ప్రేమతో చెప్పనా, అంతా నీ మాయలోనే, మహారాజశ్రీ గాలిగాడు వంటి మొదలైన చిత్రాల్లో నటించారు. ఈమె చివరిగా మరో ప్రస్థానం అనే చిత్రంలో నటించారు. ఈమె తను ప్రేమించిన కరణ్ అనే వ్యక్తిని వివాహం చేసుకుని మూవీస్కి దూరం అయ్యారు. ప్రస్తుతం శ్రీ వ్లాగ్స్ అనే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి తన ట్రావెలింగ్ వీడియోస్ని పోస్ట్ చేస్తూ ఉన్నారు. భానుశ్రీ మెహ్రా గారి కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ను ఈ వీడియోలో చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.